శీర్షిక జీవితమే హోళీ. ఓ మనసా, రంగులను పులుముకుంటున్నాను అనుకుంటున్నావు కదూ? కానే కాదు, అవి ఎప్పుడూ నిన్ను అలముకునే ఉన్నాయి. పుట్టినప్పటి సంబరాలలో, పాడెకట్టి మోసే సందర్భములోను. ఓ మనసా, సంతోషం వేసినప్పుడు కంటి మెరుపుల్లో పూస్తాయి. విషాదం వచ్చినప్పుడు వదనాన హృదయ మదనాలు చూపిస్తాయి. ఓ మనసా, గెలుపు పిలుపై వచ్చినప్పుడు గుండె తలుపులు విచ్చుకొని వెలుగు పూరేకలై ప్రకాశిస్తాయి. ఓటమి మొహమాటమై తెలిపినప్పుడు మసకబారిన ఆశలు అమావాస్య చీకట్లను చిత్రిస్తాయి. ఓ మనసా, ఆనందమే మనిషి అయినప్పుడు అమృతమే పురుడు పోసుకుంటుంది. జీవితమనే రంగుల కల కలువలా వికసిస్తుంది.